చెప్పకుండా ఎలా తిరుతుంది అలా గొంతు చించుకునితే చెప్పి సావచ్చు కదా ఎక్కడికి దొంగన కొడక అట్లా ఎర్రగా కాల్చి పెర్ర మీద వాతలు పెడతాను దొంగన కొడుక ఇంట్లో పనులని నువ్వు చెత్తా పోతే సతేష్ హావు ఎవరికే నాకేమన్నా చెప్పావా నాకేమన్నా ఆస్తి రాసిచ్చావా దెయ్యం పట్నోడ్లాగా నవ్వేంటి గొంతులో విక్స్ బిల్లు పాడేసుకో నవ్వని చచ్చిపోతున్నావు అందుకే రోజు సబ్బుతో మంచిగా రుద్దుకుని స్నానం చేయమని చెప్పేది సరిగ్గా స్నానం చేయకపోతే అలాగే దేహాలు అయ్యి కుళ్ళిపోతాయి వదలకపోతే చీపురు కట్ట తిరిగేసి ముడ్డు మీద వాతలు పెడతాను ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు మేము బొమ్మలు అయ్యి కోను నువ్వు బొమ్మలు అయ్యి అమ్ముకోవాలంటే పక్క వీధిలోకి వెళ్ళి అమ్ముకో మా ఇంట్లో చిన్నపిల్ల ఎవరు లేరు పొద్దున్నే బొమ్మలో బొమ్మలో అమ్ముకుంటారు Нико ми